నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కుమార్. మీరు చూస్తున్నారు PublicPulse ఛానల్. వ్యూవర్స్ అందరికి కూడా ఈ పాటికి అర్థమైంటుంది, తమ్నేల్ చూశారు. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గురించి. నరేంద్ర మోడీ గారి గురించి ఎందుకంటే నరేంద్ర మోడీ గారి రాజకీయం అనేది చిల్లర వరకు వచ్చిందని చెప్పుకోవచ్చు. మన కాయిన్స్ రూపాయి రెండు రూపాయల కాయిన్స్ దగ్గరికి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నరేంద్ర మోడీ గారు మన సెప్టెంబర్ ముప్పైవ తారీఖున వంద రూపాయల కాయిన్ను రిలీజ్ చేశారు. ఈ కాయిన్ అనేది ఢిల్లీలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో దీన్ని ఓపెన్ చేశారు. అయితే ఈ కాయిన్ విషయంలో చాలా అవకతవకలు ఉన్నాయి, చాలా తప్పులు ఉన్నాయి. అందుకే నరేంద్ర మోడీ గారి రాజకీయం అనేది చిల్లర వరకు వచ్చిందని నేను చెప్తున్నా. ఇక ముందుకు వెళ్తే అసలు డబ్బులు అనేవి మన భారతదేశంలో రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి చిల్లరగా ఉంటుంది, రెండోది వచ్చేసి నోట్లు ఉంటాయి. అయితే ఈ అయితే ఎలా అయితే వేరువేరుగా ఉన్నాయో వీటి తయారీ విధానం అనేది కూడా వేరు వేరు చోట్ల జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఒక రూపాయి నోటు మిగతా చిల్లర అంతా కూడా భారతదేశ గవర్నమెంట్ దాన్ని తయారు చేపిస్తుంది, భారతదేశ గవర్నమెంట్ దాన్ని రిలీజ్ చేపిస్తుంది. అలానే మిగతా నోట్లు అన్నీ కూడా ఒక్క రూపాయి నోటు తప్ప మిగతా రో నోట్లు అన్నీ కూడా ఆర్బీఐ తయారు చేస్తుంది, ఆర్బీఐ దాన్ని రిలీజ్ చేస్తుంది. ఇంతవరకు మీకు క్లారిటీ వచ్చింది కదా. ఇకపోతే మొన్న నరేంద్ర మోడీ గారు తయారు చేపించి రిలీజ్ చేసినటువంటి వంద రూపాయల కాయిన్లో ఎన్ని తప్పులు ఉన్నాయి, అసలు ఏం తప్పులు ఉన్నాయి, ఆయన రాజకీయం చిల్లర వరకు వచ్చిందని ఎందుకు అంటున్నాననే విషయానికి వస్తే మీరందరూ కూడా ఒకటి గమనించండి. మన కాయిన్స్ ఉంటాయి కదా, మనం డైలీ వా వాడుకునేటువంటి కాయిన్లు రూపాయి కావచ్చు, రెండు రూపాయలు కావచ్చు. ఆ కాయిన్స్ మీద ఏముంటుంది, అది ఎంత కాయిన్ అయితే ఆ నెంబర్ ఉంటుంది, మూడు సింహాల బొమ్మ ఉంటుంది, తర్వాత పోతే కొన్ని డిజైన్స్ ఉంటాయి, కొన్నిటి మీద జాతీయ జెండా ఉంటుంది, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అని అట్లా కొన్ని ఉంటాయి. లేదంటే మన భారతదేశానికి స్వతంత్రానికి ఉపయోగపడినటువంటి కొందరు సమరయోధుల యొక్క ఫోటోలు కూడా ఉంటాయి. అయితే నరేంద్ర మోడీ గారు రిలీజ్ చేసినటువంటి వంద రూపాయల కాయిన్ మీద ఇంకా గొప్పగా ఈ కాయిన్లన్నిటికంటే కూడా ఇంకా గొప్పగా భరతమాత బొమ్మ వేశాడు. మరి ఇంత గొప్పగా భరతమాత బొమ్మ వేశారు, మీరేమో రాజకీయం కాయిన్స్ వరకు వచ్చిందంటున్నారు. ఏంటంటే ఇక్కడ ఒక చిన్న లొట్టుకు ఉంది. చాలా తెలివిగా చాలా దరిద్రమైనటువంటి రీతిలో వంద రూపాయల కాయిన్ రిలీజ్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకని ఈ మాట చెప్తున్నానంటే ఒకసారి వంద రూపాయల కాయిన్ యొక్క తయారీ విధానం, దానిలో ఏమేమి వాడారు, దానికి ఉన్నటువంటి చిహ్నాలు ఏంది, లేదంటే దానికి ఉన్నటువంటి అర్థాలు ఏంది అనేది ఒకసారి మనం చూస్తే ఆ కాయిన్ మీకు పక్కన కూడా ప్లే చేస్తారు, ఒకసారి చూడండి. ఈ వంద రూపాయల కాయిన్ మీద ఒకవైపు ఏమో జాతీయ చిహ్నం ముద్రించబడింది, అలానే మరోవైపు భరతమాత సింహంతో సహా ముద్రించిండ్రు. భారత కరెన్సీ చరిత్రలో ఇది మొట్టమొదటిసారంట. ఓకే, మంచిదే.
తర్వాత పోతే స్వయం సేవకులు భరతమాత ముందు భక్తి అంకితాభావంతో ప్రమాణం చేస్తున్నట్లు చిత్రీకరించారు. ఈ స్వయం సేవకులు అంటే ఎవరో తెలుసా? RSS వాళ్ళు. దాన్ని అట్లా పక్కన పెట్టండి. తర్వాత పోతే నాణ్యంపై పంతొమ్మిది వందల ఇరవై ఐదు అలానే రెండు వేల ఇరవై ఐదు అంటే RSS శతాబ్ది సంవత్సరాలు, అలాగే ప్రతిదీ దేశానికి అంకితం, ప్రతిదీ దేశానిదే అనే RSS సిద్ధాంతానికి నినాదాన్ని కూడా ముద్రించారు అంట. మీకు ఇక్కడ క్లారిటీ రావాలి. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు అనేది RSS శతాబ్ది ఉత్సవాలకు సంబంధించిందంట. అసలు RSS ఎవరు? RSS అనేది ప్రభుత్వ రంగమా అంటే కాదు. RSS అనేది కేవలం ఒక ప్రైవేట్ రంగం, లేదంటే అదొక ఇండిపెండెంట్ సంస్థ అని చెప్పుకోవచ్చు. ఒక ఇండిపెండెంట్ సంస్థను తెచ్చి మనం గర్వంగా ఫీల్ అయ్యేటువంటి భరతమాత పక్కన ఇది వేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? దీనికంటే గొప్పగా దేశం కోసం ప్రాణాలు విడిచినటువంటి ఆర్మీ ఉంది కదా. ఆర్మీ ఆర్మీకి సంబంధించినటువంటి ఏదీ లేదు, కానీ RSS కు సంబంధించినటువంటిది ఈ శతాబ్ది సంవత్సరాలకు సంబంధించినటువంటి సంవత్సరాలను, డేట్లను ఈ కాయిన్ మీద ముద్రించారు. అలానే ఈ కాయిన్ రిలీజ్ చేసింది కూడా మొన్న సెప్టెంబర్ ముప్పయో తారీఖున RSS శతాబ్ది ఉత్సవాలలో దీన్ని రిలీజ్ చేశారు. ఇది కరెక్టేనా? ఒక భారతదేశానికి సంబంధించినటువంటి ఒక కాయిన్ను, ప్రజలకు స్వతంత్రంగా ప్రజల కోసం తయారు చేసినటువంటి ఒక కాయిన్ను ఒక RSS లాంటి ఒక సంస్థ శతాబ్ది ఉత్సవాల్లో ఓపెన్ చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇకపోతే ఆ కాయిన్ మీద చూసుకుంటే భరతమాత యొక్క చిహ్నం, భరతమాత బొమ్మను ముద్రించారు కదా. మీరు గూగుల్లోకి వెళ్ళైనా చూడండి, భరతమాత అంటే భరతమాత చేతిలో జాతీయ జెండా ఉంటుంది. కానీ నరేంద్ర మోడీ గారు ముద్రించినటువంటి ఈ భరతమాత చేతిలో కాషాయం జెండా ఉంటుంది. కాషాయం జెండా అనేది RSS వాళ్ళకు సంబంధించినటువంటిది. RSS వాళ్ళు దాన్ని గుర్తుగా చిహ్నంగా పెట్టుకున్నటువంటి జెండా కాషాయం జెండా. భరతమాత చేతిలో ఉన్నటువంటి జెండాను కూడా మార్చేసి మనకు వంద రూపాయల కాయిన్ను నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ రిలీజ్ చేసిందంటే ఇది ఎంత దౌర్భాగ్యం, ఎంత దిగజారినతనం అనేది ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి. అసలు RSS అంటే ఏంది? RSS ప్రభుత్వానికి సంబంధం ఏంది? ఇదేమన్నా ప్రభుత్వ రంగమా? దీనికంటే గొప్పదైన ఆర్మీ ఉంది కదా. ఆర్మీని పక్కన పడేసి ఒక RSS ను తీసుకొచ్చి మన నాణేల పైన పెట్టడం, RSS శతాబ్ది ఉత్సవాల్లో మన నాణేలను విడుదల చేయటం, RSS శతాబ్ది ఉత్సవాలకు సంబంధించిన ఆ డేట్లను తెచ్చి మన నాణేల పైన ముద్రించటం, ఏకంగా భరతమాత చేతిలోనే RSS జెండాను పెట్టడం, ఇది కరెక్టే అంటారా? దీన్ని ప్రజలందరూ కూడా అంగీకరిస్తారా?
ముందుగా మనం చెప్పుకున్న రీతిలో ఒక రూపాయి నోటు కావచ్చు, మిగతా కాయిన్లన్నీ కావచ్చు, భారతదేశ ప్రభుత్వ ఆధీనంలో తయారవుతే భారతదేశ ప్రభుత్వమే దాన్ని రిలీజ్ చేస్తుంది. దీనికి బాధ్యత వహించేది మన భారతదేశ ఆర్థిక శాఖ మంత్రి. ఇప్పుడు మనకు భారతదేశ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు. ఈవిడ ఆధ్వర్యంలోనే ఇది తయారైందని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే మోడీ గారికి తెలియకుండా జరిగిందా అంటే ఇది అసంభవం. వీళ్ళు వీళ్ళు కాషాయం జెండాను భారతదేశ జెండా ఆధ్వర్యంలో జాతీయ జెండా ప్లేస్లో కాషాయం జెండాను, RSS జెండాను రీప్లేస్ చేయడం వెనుక ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంది? అసలు భరతమాత చేతిలో ఉన్న జెండాను రీప్లేస్ చేసేంత హక్కు ఎవరికి ఇచ్చారు? వీళ్ళు ఎందుకు ఆ హక్కును స్వతంత్రంగా తీసుకున్నారు? అసలు RSS లాంటి శతాబ్ది ఉత్సవాల్లో భారతదేశానికి సంబంధించినటువంటి ఒక కాయిన్ రిలీజ్ చేయటం ఏంది? ప్రజలందరూ కూడా ఆలోచించండి. కాబట్టి భారతదేశంలోని ఎందరో గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఈ వంద రూపాయల కాయిన్లో అవకతవకలు ఉన్నాయని దీన్ని చేంజ్ చేయాలని కోరుతున్నారు. నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారి గవర్నమెంటు ఈ ఆలోచనలను, ఈ నిర్ణయాలను తమ దృష్టిలోకి తీసుకొని ఖచ్చితంగా ఇందులో ఉన్నటువంటి అవకతవకలను తొలగించి భారతదేశంలో భారతదేశం ప్రజలందరూ కూడా గర్వించదగ్గ రీతిలో వంద రూపాయల కాయిన్ రిలీజ్ చేయాలి. మీరు ఇంకా గమనిస్తే భారత్ భరతమాత పక్కన RSS వాళ్ళు, RSS వాదులు దాన్ని భక్తి భావాలతో నమస్కరిస్తున్నట్లుగా ఒక ముద్రించారు ఒక ఫోటోను. మరి వీళ్ళకంటే గొప్పగా దేశం కోసం ప్రాణాలు విడుస్తున్నటువంటి ఆర్మీ వాళ్ళు ఉండరు కదా. అంటే ఆర్మీని పక్కన పెట్టి మరీ RSS వాళ్ళని తీసుకొచ్చి వంద రూపాయల కాయిన్ మీద వేశారు. కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని పదుల సంవత్సరాల నుంచి గాంధీజీ ప్లేస్లో మన భారత రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటో కావాలంటే ఇంతవరకు ఆ ఫోటో మీద ఎటువంటి ఆలోచన లేదు. ఇంతవరకు ఆ ఫోటో గురించి లేదంటే గాంధీజీ ఫోటో ప్లేస్లో ఈ ఫోటో రీప్లేస్ చేయటం గురించి రీప్లేస్ చేయటం గురించి కనీసం ఆలోచన లేదు. కానీ RSS ను తీసుకొచ్చి మాత్రం ఒక ప్రధాన ఒక ప్రధాన సంస్థగా లేదంటే ప్రధాన కారణంగా ఆ వంద రూపాయల కాయిన్ అనేది అదేదో RSS ముద్రించి ప్రజలకు అందిస్తున్నట్లుగా దాన్ని తయారు చేయించడం అనేది దారుణమైన విషయం. కాబట్టి నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారి గవర్నమెంటు భారతదేశానికి సంబంధించినటువంటి వస్తువుల దగ్గర కూడా లేదంటే మన డబ్బు దగ్గర కూడా రాజకీయ రంగనే తీసుకురాకుండా భారతీయులందరూ కూడా గర్వించదగ్గ రీతిలో ఆ వంద రూపాయల కాయిన్ అనేది రిలీజ్ చేస్తే బాగుంటుందని దేశ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. Thank you very much.